హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. మేము కూడా చాలా చాలా బాగున్నామండి. Welcome back to Bhavanidasarivlogs. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ vlog మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. నేను లాస్ట్ కొన్ని వీడియోస్ నుంచి చెప్తూనే ఉన్నాను, మీరు లైక్ చేయడం వల్ల ఏంటంటే నా వీడియో అనేది ఇంకొంతమందికి యూట్యూబ్ అనేది రికమెండ్ చేస్తుందన్నమాట. సో మీరు డైరెక్ట్గా షేర్ చేయకపోయినా కూడా మీరు లైక్ చేస్తే ఆటోమేటిక్గా నా వీడియో అనేది ఇంకొంతమందికి ఫార్వర్డ్ అవుతుంది. సో ఈ ఒక్క హెల్ప్ అయితే తప్పకుండా చేయండి. నాకు ఇంట్లో వర్క్ మొత్తం ఫినిష్ అయిపోయిందండి. వంట చేసేసాను, అలాగే ఇంట్లో గిన్నెలు తోమే పని అవన్నీ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంట్లో పని అంటే ఏముంటుంది, అదే కదా, వంట ప్లస్ అంట్లు తోమడము, బట్టలు ఆరేయడం అవే కదా. సో ఆ పని అంతా కంప్లీట్ అయిపోయిందండి. ఇక ఇప్పుడైతే స్టిచ్చింగ్ వర్క్ ఉంది. ఒక డ్రెస్సు కట్ చేయాలి. ఒక బ్లౌజ్ అయితే నిన్న కట్ చేసి పక్కన పెట్టేశాను. ఇప్పుడైతే ఒక డ్రెస్ కట్ చేయాలి. సో ఇప్పుడు ఆ డ్రెస్ కట్ చేసేసి నేను వీలైతే రేపు ఈవినింగ్ కల్లా ఇచ్చేస్తాను. ఎల్లుండి గుడ్ ఫ్రైడే కాబట్టి సో అప్పటికల్లా వాళ్ళు అడిగారు అనమాట కావాలని. సో అప్పటికే స్టిచ్ చేసి ఇచ్చేస్తాను. ఇంకా అలాగే ఇంకా కొన్ని బ్లౌజెస్ కూడా ఉన్నాయి, అవి కూడా స్టిచ్ చేయాలి. సో ఇప్పుడైతే ఈ వర్క్ అయితే ఫినిష్ చేస్తాను. సో ఇప్పుడు నేను ఏమేమి ప్రిపేర్ చేశాను కర్రీస్ అనేది మీకు చూపిస్తాను, వచ్చేయండి.
సో ఈరోజు వచ్చేసి మా వారు చికెన్ లివర్ తీసుకొచ్చారు. సో అదంతా నీట్గా వాష్ చేసేసి ఉప్పు పసుపు వేసేసి ఉడకపెట్టి పక్కన పెట్టేశాను. ఇక ఒక ఉల్లిపాయలు నీట్గా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుని ఆయిల్లో వేసేసి, అంటే ఆయిల్లో కొద్దిగా ముందు జీలకర్ర వేసేసి తర్వాత ఆనియన్స్ వేసేసి మంచిగా ఫ్రై చేసేస్తున్నాను. అలాగే పచ్చిమిర్చి కూడా ఫ్రై చేశానండి. సో ఇందాకే స్టవ్ అంతా నీట్గా క్లీన్ చేశాను. సో ఇది ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ అంతా కూడా ఇదంతా చిట్లిందనమాట. సో అదే చూపిస్తున్నాను మీకు స్టవ్ మీద. ఇక పక్కన మట్టి పాత్రలో వాటర్ వేసేసి మంచిగా బాయిల్ చేసేస్తున్నాను. సో అది బాగా బాయిల్ అయిపోయిన తర్వాత అది తీసేసి పడేసి పక్కన పెట్టేస్తాను అనమాట. సో నీట్గా క్లీన్ అయిపోతుంది మట్టి పాత్ర అనేది. సో ఇక్కడ ఈ చికెన్ లివర్ని మంచిగా ఫ్రై చేసేసి అందులో ఉప్పు, కారం, గరం మసాలా ఇవన్నీ కూడా వేసేసానండి. సో ఇవి వేసేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుని మూత పెట్టేసి ఒక పది నిమిషాలు సిమ్లో వదిలేసాను. సో అలా ఉంచేస్తే చక్కగా అది మంచిగా ఫ్లేవర్స్ అన్నీ తీసుకుంటుంది. ఒక పక్కన రైస్ కూడా మంచిగా కుక్ అయిపోతుంది. సో అంటే మా అబ్బాయి వచ్చే టైం అయిపోయింది అనమాట స్కూల్ నుంచి. సో తను వచ్చేలోపు రెడీ చేసేద్దామని చెప్పి నేను ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు నేను ఎందుకు ఇంత చిన్నగా మాట్లాడుతున్నానంటే, సో ఇప్పుడు టైం వచ్చేసి నైట్ లెవెన్ ఫార్టీ అవుతుందండి. మా అబ్బాయి మా వారు ఇద్దరు నిద్రపోతున్నారు. సో అందుకని ఇలా చిన్నగా వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను.
మా పండగ వచ్చేస్తుంది కాబట్టి ఈ కిచెన్ అంతా కూడా నీట్గా సర్దేసుకున్నాను. ఈ ఇదంతా కూడా నీట్గా తుడిచేసాను అనమాట. సో ఇవి వచ్చేసి వెట్ గ్రైండర్ అండి. వెట్ గ్రైండరును ఎయిర్ ఫ్రైయర్ ఉంది కదా. సో అవి ఇది కిచెన్ కాబట్టి మొత్తం జిడ్డు పట్టకుండా ఇలా టవల్ అయితే వేసేసాను. ఇక్కడ కిచెన్లో సామాన్ ఉంది కదా, ఇదంతా కూడా ఒకటి తీస్తే ఒక రెండు రెండు మూడు సామాన్లు పడిపోతున్నాయి అనమాట. అంత గందరగోళంగా తయారైంది ముందు. సో ఇవి కూడా తీసేసి కొన్ని వాష్ చేసేసి నీట్గా సర్దేసేసుకున్నాను. అంటే నేను ఏవైతే అవసరమో అవి మాత్రమే కిచెన్లో ఉంచాను అనమాట. మిగతా అన్ని మూట కట్టేసి పైన పెట్టేశాను. సో ఇదిగోండి, ఇలాగైతే కిచెన్ అయితే నీట్గా ఇలా నీట్గా చేసేసుకున్నాను. అలాగే మిక్సీ ఇవన్నీ కూడా అవసరమైనప్పుడు తీసి వాడుకుందాం అని చెప్పి కింద పెట్టేశాను అనమాట. సో ఇవి వచ్చేసి నేను అంటే నాకు చిన్న చిన్న బౌల్స్ అవి ఆర్గనైజ్ చేసుకోవడానికి నేను తీసుకున్న ర్యాక్స్ ప్లాస్టిక్వి. సో ఈ ఇలాంటి చిన్న చిన్న బౌల్స్, ఈ కప్స్ ఇవన్నీ ఉంటాయి కదా, కర్రీస్ అవి మనం పెట్టుకోవడానికి. సో అవి అవన్నీ కూడా ర్యాక్లో పెట్టుకోవడానికి అవ్వదన్నమాట. సో అందుకని చెప్పి నేను ఇవి ఇట్లా ఆర్గనైజ్ చేసుకున్నవి తీసుకున్నాను కిచెన్లోకి. ఇలా రెండు తీసుకున్నానండి. ఇదిగోండి, ఇలాగా ఒక రెండు తీసుకున్నాను. సో ఇవి మనకి కిచెన్లో చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతాయి నిజంగా. సో ఇవన్నీ కూడా మనం ర్యాకుల్లో పెట్టుకోలేము. ఈ చిన్న చిన్నవి ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా, ప్లాస్టిక్వి కానీ, చిన్న చిన్న కప్పులు కానీ, గ్లాసులు కానీ, ఇవన్నీ కూడా మనం ప్రతిదీ సెల్ఫ్లో పెట్టుకోలేము. అందుకని చెప్పి దీంట్లో ఇలా సెట్ చేసేసుకున్నాను అనమాట. ఒక ర్యాక్లో ఒక్కొక్కటి సెట్ చేసుకున్నాను. ఇదిగోండి, ఇవన్నీ కూడా ఎమర్జెన్సీకి ఏదన్నా కర్రీస్ వేసుకోవడానికి కానీ చట్నీస్ వేసుకోవడానికి కూడా మనకి యూజ్ అవుతాయి అన్నమాట. ఇలా చిన్న చిన్న ప్లేట్స్ ఇవన్నీ కూడాను. సో మొత్తం సిక్స్ ర్యాక్స్ ఉంటాయండి, ఏది కూడా ఖాళీ లేకుండా మొత్తం ఇలా నింపేశాను. సో ఇది ఉంది కాబట్టే నాకు మంచిగా హెల్ప్ అవుతుంది అనమాట. అలాగే ఈ పక్కన ర్యాక్లో వచ్చేసి ఇదిగోండి ఈ షాంపూస్, అగర్బత్తీస్ ఇవి ఉంటాయి. కిచెన్ కాబట్టి ఎంత జిడ్డు పట్టేస్తుంటుంది, ఎప్పటికప్పుడు తుడుచుకోవాలి. ఇవి వచ్చేసి బ్లెండరు, హ్యాండ్ బ్లెండరు, కేక్స్ అవి చేసుకుంటాం కదా, ఇది ఇది కూడా హ్యాండ్ బ్లెండరేనండి. అలాగే ఈ ర్యాక్లో వచ్చేసి మొత్తం ఇలా నైఫ్స్ అన్నీ పెట్టుకుంటాను. అలాగే ఇది నిమ్మకాయ జ్యూస్ తీసేవి ఉంటాయి కదా, సో ఇవన్నీ కూడా ఇందులో సెట్ చేసుకుంటాను. ఇది మా అబ్బాయి చిన్నప్పుడు ఉగ్గిన్ని, సో అలా ఊరికే జాగ్రత్తగా ఉంచుకున్నాను, గుర్తుగా ఉంటుందని చెప్పి. అండ్ ఇదైతే చాలా బాగుందండి, మంచి క్వాలిటీ కాబట్టి నేను ఎప్పటికప్పుడు నీట్గా వాష్ చేసి ఆరిన తర్వాత ఇలా పెట్టేస్తాను, అందుకని చక్కగా నీట్గా ఉంది. అలాగే స్టీల్ది స్టీల్ది ఏంటంటే ఎప్పటికప్పుడు మనం గిన్నెలు తోమినట్టు నీట్గా తోమేసుకోవచ్చు అనమాట.
ఇక ఇక్కడ వచ్చేసి ఈ స్ట్రైనర్స్, అలాగే గరిటెలు ఇవన్నీ ఉంటాయన్నమాట. రకరకాల గరిటెలు అన్నీ ఉంటాయి నా దగ్గర. ఈ స్ట్రైనర్ ఎందుకు ఇలా కలర్ ఉంది అని అంటే, ఇవి మనం వడపోసినప్పుడు ఏంటంటే టీ పొడి ఇందులో ఉండిపోతుందండి. మనం ఎంత వాష్ చేసినా కూడా రాదు బయటికి. సో అలాంటప్పుడు ఏం చేయాలంటే అది వాష్ చేసుకున్న తర్వాత ఆరిపోయిన తర్వాత స్టవ్ ఆన్ చేసేసి దాని మీద పెట్టామంటే అది నీట్గా కాలిపోయి పొడి పొడిగా రాలిపోతుంది. సో ఇది ఎక్కడా కూడా టీ పొడి అనేది ఉండదన్నమాట. సో అందుకని కలర్ అనేది అలా ఉంది. నేను మన వీడియోస్లో చాలాసార్లు చెప్పాను, నాకు ఈ కిచెన్ ఐటమ్స్ అవంటే చాలా ఇష్టం అనమాట. అలాగే ఇక్కడ వచ్చేసి ఇది మొత్తం స్పూన్స్ అండి, అంటే చిన్న చిన్న ఐటమ్స్. ఇది కూడా చిన్నదే, ఇది టీ వడపోసుకునేది. సో అందుకని చెప్పి ఇవి ఇందులోనే పెట్టాను. ఇదంతా స్పూన్స్, స్టీల్ స్పూన్స్, అలాగే ప్లాస్టిక్ స్పూన్స్. ఇదైతే మెజర్మెంట్ కప్స్ అండి. ఇవి సెట్ అనమాట. ఈ సెట్ అంతా కూడా ఇక్కడంతా విడివిడిగా అయిపోయినాయి. సో ఇవి వచ్చేసి ఎగ్ కట్టర్స్, బాయిల్డ్ ఎగ్స్ని కట్ చేసుకోవడానికి ఉంటాయన్నమాట. అంతకుముందు నేను వీడియోలో కూడా చూపించాను, అది ఐకియా నుంచి మా అల్లుడితో తీ తెప్పించాను అని చెప్పని అన్నాను కదా, సో అదనమాట. ఇదిగోండి, ఇది ఒక మోడలు, రకరకాలుగా ఉంటాయన్నమాట. ఇలా కూడా కట్ చేసుకోవచ్చు. సో ఇలాంటి ర్యాక్స్ నా దగ్గర ఇంకొక రెండు ఉన్నాయండి. ఒకటేమో స్టిచ్చింగ్కి సంబంధించిన మెటీరియల్ పెట్టుకుంటాను. అలాగే ఇదంతా కూడా ఇవి ఇలా ఆర్గనైజ్ చేసేసాను. ఇదిగోండి ఇక్కడ చూడండి నా మట్టి పాత్రలు <laughs> చిన్నవి. ఇవి బిర్యానీ తీసుకొచ్చినప్పుడు వచ్చిన పాట్స్ అనమాట, చిన్న చిన్నవి. ఇవి నీట్గా వాష్ చేసేసి పెరుగు తోడు పెడతాను అందులో. చిన్న చిన్న బౌల్స్, అలాగే కర్రీస్ అవి స్టోర్ చేసుకోవడానికి బాక్సులు అలా పెట్టేశాను. సో చాలా వరకు ఖాళీ చేసేసానండి, మొత్తం ఖాళీ చేసేసి అదేంటి బ్యాగ్స్లో పెట్టేసి కట్టేసి పైన పెట్టేశాను. ఎందుకంటే యూస్ చేసేది తక్కువ, వస్తువులు ఉండేది ఎక్కువ అనమాట, అందుకని. సో ఇదిగోండి ఇవన్నీ కూడా మిక్సీ జార్లు అనమాట. ఇవన్నీ కూడా ఒక దగ్గర సెట్ చేసి పెట్టేసుకున్నాను. ఇలా ఉంటే మనకి మార్నింగ్ టైంలో వంట అవి చేసుకునేటప్పుడు హడావుడి లేకుండా ఏది ఎక్కడ ఉందో మనకి కన్వీనియంట్గా ఉంటుంది అనమాట. అలాగే ఇది వచ్చేసి ఇది గ్రోసరీస్ అవి తెచ్చుకున్నప్పుడు ఎక్స్ట్రా ఉంటాయి కదా, సో అవి స్టోర్ చేసుకోవడానికి తీసుకున్న బాక్స్ అండి. ఇవి ఎక్స్ట్రా వాటర్ బాటిల్స్ ఇలా పక్కన పెట్టేశాను. సో ఇందులో మనం గ్రో గ్రోసరీస్ తెచ్చుకున్నప్పుడు ఎక్స్ట్రాగా ఉన్నవన్నీ కూడా ఇందులో అయితే స్టోర్ చేసేసుకుంటాను. ఇది వచ్చేసి రేషన్లో వచ్చిన షుగర్ అనమాట. ఫ్రిడ్జ్ కొంచెం క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు ఓపెన్ చేయనులేండి, భయపడిపోతారు.
ఈ డీప్ ఫ్రిడ్జ్లో వచ్చేసి వాటర్ అవి ఉన్నాయి. అలాగే కొంచెం మీగడంతా కలెక్ట్ చేసి పెట్టాను, నెయ్యి కాయాలి. ఇదిగోండి ఫ్రిడ్జ్ అయితే ప్రజెంట్ ఇలా ఉంది. ఇందులో దోశ బ్యాటర్ పెట్టానండి. అలాగే ధనియాల పొడి, గరం మసాలా, పెరుగు అన్నీ కూడా నేను ఫ్రిడ్జ్లోనే పెట్టేస్తాను. అంటే రెగ్యులర్గా వాడం కాబట్టి ధనియాల పొడి అవనేవి, సో అందుకని చెప్పి పౌడర్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇంకా వెజిటేబుల్స్ ఇక్కడ వచ్చేసి కీరా, బీట్రూట్ అవన్నీ ఇక్కడ పెట్టేశాను. సో ఎంత పెద్ద ఫ్రిడ్జ్ అయినా సరే ఎప్పుడు ఫుల్గా ఉంటుంది అనమాట ఇది. సో పండగకైతే ఇలా క్లీన్ చేసుకున్నాను అనమాట ఈ కిచెన్ అంతా కూడాను. ఒకరోజే హడావుడిగా పెట్టుకోకుండా పని కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఇలాగైతే కంప్లీట్ చేసేసుకున్నాను. సో ఇలా ఉందన్నమాట కిచెన్ అంతా కూడాను. నాకు కిచెన్ అనేది మరీ ఇరుకిరుగ్గా ఉంటే అస్సలు అంటే అస్సలు నచ్చదండి. కొంచెం స్పేషియస్గా ఉండాలి. సో కొంచెం అటు ఇటు నడవడానికి కానీ, వంట చేసుకోవడానికి, లేదు ఏదన్నా కొంచెం హెవీ వర్క్ ఉందనంటే కింద కూర్చుని మనం వర్క్ చేసుకునేలాగా నేను ఉంచుకుంటాను అనమాట. చూపిస్తాను ఉండండి. ఈ స్టూల్ పెట్టేసి వాష్ చేసుకున్న గిన్నెలు మాత్రం దీని మీద పెట్టేశాను. కొంచెం స్పేషియస్గా ఉంటుందన్నమాట కిచెన్. సో ఎప్పుడన్నా వంట అది ఎక్కువైనా మనం కింద కూర్చొని ఏదన్నా కట్ చేయాలన్నా కూడా చక్కగా నీట్గా ఉంటుంది. ఎలాగో పని అయిపోయింది కదా, మీకు చూపిద్దామని చెప్పి ఇలా చూపించాను. సో ఇప్పుడు నేను stitch చేసిన ఒక బ్లౌజు అలాగే ఒక డ్రెస్ అయితే మీకు చూపిస్తాను. ఇది వచ్చేసి బోట్ నెక్ బ్లౌజు. హ్యాండ్స్ వచ్చేసి ఇలాగ చిన్న చిన్న పఫ్స్ ఇచ్చాను. అలాగే ఇన్విజిబుల్ పైపింగ్, అలాగే నెక్ కూడా ఇలా పైపింగ్ అయితే ఇచ్చాను. అంటే ఇలా బ్రాడ్గా వస్తుంది అనమాట. ఇది ఇలా బ్రాడ్గా వస్తుంది. ఫ్రంట్ ఓపెన్ అండి ఇది. బ్లౌజ్ వచ్చేసి ఇలాగా. So princess cut. So blouse అయితే ఇలా ఉందన్నమాట. సింపుల్గా కొంచెం హ్యాండ్స్ లెంత్ ఎక్కువ పెట్టేసి పైపింగ్, అలాగే చిన్న చిన్న బుట్టలు అయితే పెట్టేశాను. సో శారీ అయితే ఇది. కొంగు పార్ట్ వచ్చేసి ఇలా వచ్చింది.
సో ఓవరాల్గా శారీ అయితే ఇదన్నమాట. ఇదిగోండి ఎలా ఉంది కలర్ కాంబినేషన్, బాగుంది కదా. సో ఈ బ్లౌజ్ వచ్చేసి నాదే అనమాట. సో నేనే స్టిచ్ చేసుకున్నాను, అంటే నా కోసం నేనే స్టిచ్ చేస్తాను రండి. సో నా కోసం స్టిచ్ చేసుకున్న నా శారీ, అలాగే నా బ్లౌజ్. శారీ నేను స్టిచ్ చేయలేదండి, నా బ్లౌజ్ నేను స్టిచ్ చేసుకున్నాను. అలాగే వీటికి ఇలాగా చిన్న చిన్న హ్యాంగింగ్స్ కూడా ఇచ్చారు. సో సో ఫైనల్గా ఈ శారీ వచ్చేసి నాది, నేను తీసుకున్నాను. అంటే ఈస్టర్కి కట్టుకోవడం కోసం అని చెప్పి తీసుకున్న శారీ అన్నమాట. సో ఎలా ఉంది కలర్ కాంబినేషన్, బాగుందా? బార్డర్ వచ్చేసి ఇలా ఉంది. ఇది పైన వైపు బార్డర్, కింద వచ్చేసి కొంచెం పెద్ద బార్డర్ వచ్చింది. ఇదిగోండి ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలా వచ్చింది. వైట్ కలర్ మీద ఇలా జరీ వర్క్, అలాగే అక్కడక్కడ ఫ్లవర్స్ ఉన్నాయి. అలాగే ఇది వచ్చేసి డ్రెస్ అండి, నిన్న నేను ఒకరికి స్టిచ్ చేశాను. సో ప్యాంట్ అయితే నార్మల్ డ్రెస్, నార్మల్ ప్యాంట్ ఎలా ఉంటుందో అలాగా. ఇదిగోండి వైట్ కలర్ది ఇలాగా ప్యాంట్ అయితే స్టిచ్ చేశాను. డ్రెస్ అయితే ఇదండి, నాకు నిజంగా బాగా నచ్చింది, వైట్ కలరు. సో దాని మీద వర్క్ ఇలా వచ్చిందనమాట. సో అందుకే నాకు చాలా బాగా నచ్చింది. దగ్గరకు చూపిస్తా చూడండి, ఇలా నెక్కి ఇలా ఇచ్చారు. ఇదిగోండి మంచి స్టోన్స్, అలాగే వైట్ బీడ్స్, ఇదంతా కూడా మంచి మంచి స్టోన్స్ అన్నమాట. ఇవి ట్రాన్స్పరెంట్ అంటే వైట్ మీద వైట్ కలర్ కనిపించట్లేదు, కానీ ఇవన్నీ కూడా వైట్ కలర్ పూసలు, అలాగే మంచి మంచి స్టోన్స్ అన్నమాట. అంటే క్వాలిటీ బాగున్నాయి స్టోన్స్ వచ్చేసి. సో ఈ నెక్ పార్ట్ అనేది నాకు చాలా బాగా నచ్చింది. అలాగే డ్రెస్ అంతా కూడా ఇలా ఇచ్చారండి, అక్కడక్కడ సీక్వెన్స్, అలాగే సెల్ఫ్ థ్రెడ్ తోటి, అంటే వైట్ మీద వైట్ థ్రెడ్ తోటి వర్క్ అయితే ఇచ్చారు. సో ఫ్రంట్ అంతా ఇలా ఉంది, ఇలా కట్స్ పెట్టేసి డ్రెస్ అయితే స్టిచ్ చేశాను. బ్యాక్ సైడ్ జస్ట్ కొంచెం అంటే మరీ హెవీ నెక్ కాకుండా జస్ట్ నార్మల్ నెక్ పెట్టేసి ఇలా స్టిచ్ చేశాను. సో ఓవరాల్గా డ్రెస్ అయితే ఇలా ఉంది. దీని మీద దుపట్టా ఉంది, చూపిస్తాను ఉండండి. ఇలా వర్క్ ఇచ్చారు. సో టాటాడాయ్.
సో ఇలా ఇలా ఇచ్చారనమాట వర్క్. ఎలా ఉంది? బాగుంది కదా. ఇప్పుడు నేను వేసుకున్న డ్రెస్కి కూడా మ్యాచ్ అయిపోద్ది చక్కగా. సో ఇది వచ్చేసి మా ఫ్రెండ్ది అనమాట. పాపం తను ఇచ్చి దగ్గర దగ్గర ఒక ఐదారు నెలలు, ఐదారు నెలలు కాదులేండి, నాలుగు నెలలు అయితే ఖచ్చితంగా అయ్యి ఉంటుంది. సో ఇప్పుడు నేను వేసుకున్న ఈ డ్రెస్ మీదకి సూట్ అయిపోద్ది అనమాట మంచిగా దుపట్టా. నేనైతే డ్రెస్ తీసుకున్నాను అని అంటే దుపట్టా చూసే తీసుకుంటానండి. దుపట్టా బాగుంటే చాలన్నమాట, డ్రెస్ ఎలా ఉన్నా పర్లేదు. సో ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. నాకు తెలిసి అందరూ ఆడవాళ్ళు అలాగే ఉంటారండి, ఆల్మోస్ట్ దుపట్టా చూసే తీసుకుంటారు. సో చూడండి ఎంత బాగుందో, చక్కగా ఇలా సైడ్కి వేసుకోవచ్చు, ఇలా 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 సైడ్కి వేసుకోవచ్చు, అలాగే ఇలా టూ సైడ్స్కి ఇలా కూడా వేసుకోవచ్చు. మంచిగా సరిపోయింది. సో మా ఫ్రెండ్దే కాబట్టి అలా జస్ట్ వేసుకొని చూపిస్తున్నాను. కట్ వర్క్ ఇచ్చాడు చక్కగా, చూసారా? ఇదిగోండి కట్ వర్క్. డ్రెస్ కూడా ఎంతసేపు చూపించలేదేమో నేను, ఇది దుపట్టాని ఎంతసేపు చూపించాను. ఇవి స్టిచ్ చేశాను నిన్న, సో మీకు చూపిద్దామని చెప్పి చూపించేసాను అనమాట. ఇక తినది ఇంకొక బ్లౌజ్ ఉందండి, ఆ బ్లౌజ్ కూడా స్టిచ్ చేసేస్తే మా ఫ్రెండ్వి అంటే ఇప్పుడు సండే కల్లా ఇవ్వమన్న బ్లౌజు డ్రెస్ అయితే రెడీ అనమాట. ఇంకా కొన్ని ఉన్నాయిలేండి, తర్వాత స్టిచ్ చేస్తా అన్నాను. ఫ్రెండ్స్ ఎప్పుడైనా సరే డిలే చేస్తూనే ఉంటాము, వాళ్ళు అయితే మనం తొందరగా ఇవ్వము, అంటే బయట వాళ్ళు అయితే తొందరగా ఇచ్చేస్తారులే కానీ ఫ్రెండ్స్ అంటే చాలు మనం డిలే చేస్తూనే ఉంటాము. సో అలాగా ఇదిగోండి ఇక్కడ ఆల్రెడీ కట్ చేసి పెట్టేశాను ఈ బ్లౌజ్. సో ఇప్పుడు ఇది ఇప్పుడు కాదు, ఈరోజు ఇది కంప్లీట్ చేయాలి. లంచ్ చేసేసి ఇదైతే స్టిచ్ చేయాలి. అలాగే డ్రెస్ ఒకటి ఉందని చెప్పాను కదా, సో అది కూడా కట్ చేసేసేయాలి. అది ఇది ఈరోజు అయితే కంపల్సరీ ఫినిష్ చేసేయాలి వర్క్ అయితే. సో ఇదిగోండి చికెన్ లివర్ అలాగే వైట్ రైస్. సో నా లంచ్ అయితే నేను చేసేస్తున్నాను, జస్ట్ మీకు చూపిద్దామని చెప్పి చూపిస్తున్నాను అనమాట. మంచిగా సాఫ్ట్గా కుక్ అయింది.
ఫస్ట్ ఇందులో ఉన్న గ్రేవీ తోటి ఫ్రై చేసి తర్వాత చారు అయితే వేసేసుకుంటాను.
పచ్చిమిర్చి.
సో ఇది వచ్చేసి ఇప్పుడే stitch చేశాను. ఇది stitch చేసేటప్పుడు లైవ్ కూడా చేశాను. ఇది వచ్చేసి స్ట్రైట్ ప్యాంట్ అండి. సో ఇలా వస్తుంది. నడుముకి వచ్చేసి ఎలాస్టిక్ ఎలాస్టిక్ వేసాను. సో ఈ డ్రెస్ స్టిచ్చింగ్ చూడాలంటే మీరు ఈరోజు చేసిన లైవ్ చూస్తే డ్రెస్ స్టిచ్చింగ్ అనేది మీకు తెలుస్తుంది. హ్యాండ్స్కి ఇలాగా చిన్న ఫ్రిల్స్ అయితే ఇవ్వమన్నారు. ఇప్పుడు బాగా ట్రెండ్ అయిపోయింది కదా మళ్ళీ ఇది చిన్న కుచ్చులు. సో ఇలా ఇచ్చేసి లెంత్ క్లాత్ ఎంత అయితే ఉందో అంతవరకు అయితే పెట్టానండి. ఈ ఫ్రంట్ వచ్చేసి ఇలా రౌండ్ నెక్, ఫ్రంట్ వచ్చేసి ఇలా రౌండ్ నెక్. అలాగే ఇక్కడ డిజైన్ వచ్చేసి యాక్చువల్గా ఒక వెడల్పుగా ఒక క్లాత్ ఇచ్చేసి ఈ బటన్స్ ఇలా అడ్డంగా పెట్టారనమాట మెటీరియల్కి. సో నాకైతే అస్సలు నచ్చలేదన్నమాట. అసలు అలా కుట్టినా కూడా అంత అందమేం అనిపించదు. అందుకని చెప్పి నేను ఇలా మంచిగా రౌండ్ నెక్ పెట్టేసి ఈ క్లాత్ని ఇలాగా స్ట్రైట్గా పెట్టేశాను. స్ట్రైట్గా పెట్టేసి ఈ ఇచ్చిన బటన్స్ మొత్తం కూడా ఓపెన్ చేసేసి నేను ఇప్పుడు మళ్ళీ రీస్టిచ్ చేశాను. సో ఈ త్రీ బటన్స్ని ఇప్పుడు నేను మళ్ళీ stitch చేశాను. ఇదిగోండి హ్యాండ్, ఇది కూడా ఇలాగా చిన్న ఫ్రిల్స్ ఇచ్చేసి ఇలా stitch చేశాను. అలాగే ఇన్విజిబుల్ పైపింగ్, ఇన్విజిబుల్ పైపింగ్ చాలా నీట్ లుక్ ఉంది. బ్యాక్ సైడ్ వచ్చేసి కొంచెం స్మాల్ నెక్ పెట్టాను. సో ఓవరాల్గా డ్రెస్ అయితే ఇలా ఉంది. ఇదిగోండి ఇదన్నమాట. సో ఎలా ఉంది డ్రెస్, బాగుందా? ఈ డ్రెస్ వేసుకునే అమ్మాయి కొంచెం సన్నగానే ఉంటుంది కాబట్టి తనకి ఈ క్లాత్ అయితే ఇంత ఇంత క్లాత్ అయితే మిగిలింది ఇంత పొడవు పెట్టడానికి. లేదు కొంచెం లావుగా ఉంటే కనుక ఇంత లెంత్ పెట్టడానికి అయితే అయ్యేది కాదు, షార్ట్ హ్యాండ్స్ వచ్చేవి. సో ఓవరాల్గా డ్రెస్ అయితే ఇదండి. సో ఈ డ్రెస్ ఎలా అనిపించిందో నాకు తప్పకుండా కామెంట్ చేయండి.
డ్రెస్ స్టిచ్చింగ్ స్టిచ్చింగ్ ఎలా అనిపించిందో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు vlog. I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు అంటే అస్సలు మర్చిపోవద్దు. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Bye.